హాయ్, నమస్తే, welcome to Mathangi kitchen. ఈరోజు మన కిచెన్లో రవ్వతో స్వీట్ ఐటెం తయారు చేస్తున్నాను. ఇది పిల్లలకి స్నాక్గా వాడుకోవచ్చు, లేదా దేవుడికి ప్రసాదంగా కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ కప్ వరకు బెల్లం తురుము వేసుకోండి. ఆ తర్వాత వన్ కప్ వరకు వాటర్ వేసుకుని ఈ వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను ఇలా ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వన్ టీ స్పూన్ వరకు వీట్ పౌడర్ వేసుకోండి. ఇలా గోధుమ పిండి కూడా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి. ఇలా ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీని మీద మూత ఉంచి ఇది కొంచెం చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారకుండా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని ఈ పిండి ముద్ద కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు గట్టిగా ఒత్తుతూ ఉండాలి. ఐదారు నిమిషాలకి ఇలా ఒత్తగా కొంచెం సాఫ్ట్ అయ్యి కొంచెం గట్టిగా కూడా అవుతుంది. ఇప్పుడు ఇలా సాఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చుట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇదే మాదిరిగా పిండినంతటిని ఒకటే సైజు వచ్చేటట్టు అన్నీ ఒత్తుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇలా బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని వేరొక గరిటెతో బాగా నొక్కి ఆయిల్ మొత్తం పిండిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా మొత్తం అన్నీ కూడా వేపించుకోవాలి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి.